హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 7th క్లాస్లో ఉన్న పదాలు అర్థాలు, పదాలు వాటి యొక్క అర్థాలు ప్లస్ నానార్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు ఇవన్నీ ఒకే వీడియోలో చేయడం జరుగుతుంది. టోటల్ 7th క్లాస్లో ఉన్న గ్రామర్ మనకి ఒక్క వీడియోలో కవర్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి అంబరం. అంబరం అంటే వస్త్రం కానీ బట్ట కానీ అంటారు. మనకు వచ్చేసి ఏంటి అంటే ఈరోజు టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. 29th వరకే లాస్ట్ డేట్. 15th నుంచి 29th వరకు అప్లికేషన్ చేసుకునే, అంటే 2 వీక్స్ మాత్రమే మనకు టైం ఇచ్చారు. తొందరగా అప్లై చేసుకుంటే బెటర్ అనమాట. ఓకేనా? 7th క్లాస్లో గ్రామర్ పార్ట్ మొత్తం ఈ వీడియోలో చూసేద్దాం. అంబరం వస్త్రం, బట్ట. అంబలి రాగులు లేదా తైదలు పిండితో వండిన ఒక ద్రవహారం, అంటే ఒక లిక్విడ్ టైప్ అన్నమాట. ఎగ్జాంపుల్ రాగి జావా అంటాం కదా, అది. ఓకేనా? అంతరిక్షం ఆకాశం. అంతరించిపోవు నశించిపోవు. అతిశయోక్తి ఎక్కువ చేసి చెప్పడం, ఉన్నదానికంటే ఎక్కువగా చెప్పడం అన్నట్టు. అతివేళ చాలా. అదృశ్యం కనిపించకుండా ఉన్నది ప్లస్ కనిపించనిది, కనిపించకుండా పోయింది కావచ్చు లేదా కనిపించనిది ఏదైనా కావచ్చు, అదృశ్యమైంది అంట. ఓకేనా? అద్భుతం ఆశ్చర్యాన్ని కలిగించేది. అద్దకం వస్త్రానికి రంగు వేసే విధానం, క్లాతింగ్కి కలరింగ్ వేసే ఒక విధానాన్నే అద్దకం అంటారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అనిసం ఎల్లప్పుడూ, ఆల్వేస్. అనిసం అంటే ఎల్లప్పుడూ. ఓకేనా? ఆంగికం. ఆంగికం అంటే అవయవ సంబంధమైనది, అంగం అని గుర్తుంచుకోండి. ఆకర్షించు, ఆకట్టుకొను, అట్రాక్ట్ చేయడం. ఆకాంక్ష కోరిక మీన్స్ డిజైర్. ఓకేనా? ఆత్మజుడు అంటే పుత్రుడు, కొడుకు, సన్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఆదరణీయం, ఆదరించదగినది, గౌరవించదగినది, రెస్పెక్ట్ఫుల్ అంటాం కదా అలా. ఆపాద మస్తకం పాదం నుంచి తలదాకా అంటే ఫీట్ టు హెడ్. ఆవాసం ఇల్లు లేదా నివాసం. నెక్స్ట్ వచ్చేసి ఈర్ష్య, అసూయ, ఓర్వలేనితనం. ఓకేనా? ఈర్ష్య అంటే మనకి ఏమవుతుంది? అసూయ, ఓర్వలేనితనం లేదా కండ్ల మంటతనం. నన్ను చూస్తే నీకు కండ్లు మండుతున్నాయి అంటే ఏంటి అంటే అర్థం నిజంగానే కళ్ళు బర్నింగ్ అవుతున్నాయని కాదు, ఓర్వలేనితనం, ఈర్ష్యగా ఉంది నన్ను చూస్తే అన్నట్లు అనే మీనింగ్లో వాడతాం అన్నట్టు. ఉపేక్ష అశ్రద్ధ, లెక్క చేయకపోవడం అనే మీనింగ్లో వాడతాము. ఓకేనా? నెక్స్ట్ ఉభయతారకం, ఇరువురికి మేలు జరగడం అంటే బోత్ are benefited, ఇద్దరికి మేలు జరుగుతుంది. ఉవ్విళ్ళూరు అంటే తహతహలాడు. ఉషస్సు తెల్లవారుజామున, ఎర్లీ ఇన్ the morning. ఓకేనా? ఏకాగ్రత ఒకే విషయంపై మనస్సు నిలవడం, అంటే కాన్సన్ట్రేషన్ అన్నట్టు. కాన్సన్ట్రేషన్ లేదు నీకని కొన్ని కొన్నిసార్లు మనం చదువుకునేటప్పుడు తిడతా ఉంటారు, కాన్సన్ట్రేట్ చేసి చదవట్లేదు అట్లా అనేసి. ఓకేనా? ఏరి అంటే ఎవరి, హూస్, హూమ్ అట్లా అంటాం కదా, ఆ మీనింగ్స్ వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఓ మీద మనకిప్పుడు. ఓకేనా? వన్ డే కానీ అటు కాని పక్షాన. ఓరులు అంటే ఇతరులు, అదర్స్. ఔషధం మందు, లైక్ మెడిసిన్. కంఠీరవం సింగం, సింహం. కంఠీరవం అనేది మనకి నంబర్ ఆఫ్ టైమ్స్ టెట్లో అడగడం జరిగింది, గుర్తుంచుకోండి. కబుర్లు ముచ్చట్లు, మాటలు. కరి ఏనుగు, కరి కూడా చాలాసార్లు అడిగారన్నమాట. కలిమి సంపద, సొమ్ము. నెక్స్ట్ కల్లా, కల్లా అబద్ధం. కలకాలం ఎల్లప్పుడూ, ఎల్లకాలం. కాలుష్యం అంటే పొల్యూషన్ అంటాం కదా అది. మలినం మురికి అనే సందర్భంలో వాడతారు. కూడు బువ్వ, అన్నం. ఓకేనా? పల్లెటూళ్ళలో ఎక్కువగా బువ్వ, కూడు అనే పదాలు వాడతారన్నమాట. కెరటాలు అంటే అలలు. కొలిమి కుమ్మరివారు ఇనుమును కాల్చే స్థలం లేదా జాగా. కుమ్మరివారు ఇనుమును కాలుస్తారు కదా, దాన్ని కొలిమి అంటాం. కొట్టం పశువుల పాక, చపారం. కొండ్ర దున్నిన పాలు. కోలాటం కోలలు పట్టుకొని ఆడే ఆట, కోలాటం పల్లెటూర్లలో ఆడతారు కదా అది. గణించి ఎంచి లెక్క పెట్టి. గహ్వరం గుహ. గోదలు ఎడ్లు. ఘటించు కలుగు. చిద్విలాసం జ్ఞానప్రకాశం. చిల్వ పాము. చెలిమి సోపతి మరియు స్నేహం, ఫ్రెండ్షిప్. చేటు ముప్పు, ఆపద. చేవ అంటే శక్తి అని అర్థం. జడాశయుడు జడమైన మనస్సు కలవాడు. జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్క పెట్టే పూసల దండ అని అర్థం. జమీందారులు భూస్వాములు, కొన్ని గ్రామాలకు ఏలికలు. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. జీవగడ్డ చైతన్యంతో తొణికిసలాడుతున్న ఒక భూమి అని అర్థం. డొక్క అంటే కడుపు. డొక్క ఎండకపోయింది తిండి లేక అంటాం కదా, డొక్క మీన్స్ కడుపు ఎండకపోయింది, కడుపు అని అంటాం డొక్క అంటే. తస్కరులు దొంగలు, తస్కరించారు అంటాం కదా, అంటే దొంగిలించారు అంటే తస్కరులు మీన్స్ దొంగలు. తావి మీన్స్ సువాసన.
తృణం అంటే గడ్డి. తృష్ట కోరిక. తెరిజాతి సారీ తెలిరాతి తెల్లరాతి. నెక్స్ట్ తెహజీబ్, ఉర్దూ వర్డ్ తెహజీబ్ సంస్కృతి అని అర్థం. తేటి తేనెటీగ. త్యజించు వదిలిపెట్టు విడిచిపెట్టు. దానవుడు రాక్షసుడు అనే మీనింగ్లో వాడతాము. దాస్యం బానిసతనం. దీప్తి కాంతి. దేవస్థలాలు దేవాలయాలు. దేహం శరీరం పెయ్యి. ద్విజుడు బ్రాహ్మణుడు. ధరణి భూమి. ధ్యానం ఏకాగ్రత. నిందించు తిట్టు. నిర్మితి నిర్మాణం కన్స్ట్రక్షన్ అంటాం కదా. నెలవంక చంద్రవంక. నేర్పరులు నైపుణ్యం కలవారు. నేర్పు నైపుణ్యం. సారీ. పడిషం జలుబు సర్దిని పడిషం అంటారు. కొన్ని ఏరియాస్లో సర్ది అంటారు, కొన్ని ఏరియాస్లో పడిషం అంటారు. మ్యాక్సిమం జలుబు కోల్డ్ అంటే అందరికీ అర్థమవుతుంది. పయోనిధి సముద్రం. పరోపకారం ఇతరులకు మేలు చేయడం. పసవు పసవు పసుపు రంగు, మనకి ఎల్లో కలర్ ఉందిగా దాన్నే పసవు అంటాం. పాషాణం వచ్చేసి బండ. పెండ్యులం లోలకం. ప్రతిమ బొమ్మ. ప్రతిష్ట అంటే కీర్తి. ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాంగణం ముంగిలి లేదా వాకిలి అనే మీనింగ్ వస్తుంది. బాదరాయణుడు వ్యాసుడు. భంగాలు అలలు. భయద భయాన్ని కలిగించేది, ఫియర్ఫుల్. మత్స్యకారులు చేపలు పట్టేవారు. మధువు మీన్స్ తేనె. మనోరంజనం మనస్సును సంతోషపెట్టేది. మనోహరం ఇంపైనది చక్కనైనది. మాగాణం అంటే తరి పొలం అని అర్థం. మావులు మామిడి తోటల్నే మావులు అంటారు. మీను మీన్స్ చేప. ముట్టె పందిముక్కు పొత్రం. ముప్పు ప్రమాదం. మేలుకొలుపు నిద్రలేపు. మైనస మేని దురద. మేని అంటే శరీరం, వీపు అనుకోవచ్చు. ఓకేనా. లుప్తం లోపించినది. లేగ దూడ, అప్పుడే పుట్టిన చిన్న దూడ ఉంటుంది కదా, వాటిని లేగలు అంటాం. వలగొను అల్లుకొను. వసుధ భూమి నేల. వక్త్రం ఇది కూడా మనకి నంబర్ ఆఫ్ టైమ్స్ అడగబడిన బిట్ అన్నమాట. అర్థం మొగం ముఖం. ఓకేనా. వాచవి నోటి రుచి. వాచవి మీన్స్ నోటి రుచి.
వాలం తోక అవుతుంది. వాగ్దానం మాట ఇవ్వడం. విపినం అడవి. వీణుల విందు వినడానికి నచ్చిన. వెరుగు భయం భుగులు. వేడుక పండుగ. వ్యాఖ్యానించు వివరించు చెప్పు. శిరం తల నెత్తి అనే మీనింగ్ వస్తుంది. శృంగం కొమ్ము. శోభ కాంతి వెలుగు. శౌర్యం శూరత్వం. శ్రేష్టం ఉత్తమం గొప్పది. సంజ్ఞ పేరు గుర్తు. సమరం ఓర్పు. సాదృశ్యం పోలిక వస్తుంది. సాంగత్యం అంటే సోపతి స్నేహం ఫ్రెండ్షిప్. సున్నితం మెత్తని సుకుమారం. సృజన సృష్టి. సైన్యపాలి సైన్యపాలకుడు సేనాని. సౌజన్యం మంచితనం. స్పందన అంటే కదలిక. స్వప్నం కళ. హరిత్తు సింహం. ఓకేనా? నేను ఒకటే వీడియోలో ఇవన్నీ చేద్దాం అనుకున్నా, బట్ లెంత్ ఎక్కువ ఎలా ఉంది. ఇంకొక వీడియోలో మీకు పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తార్థాలు పెట్టే వీడియో పెడతానన్నమాట. ఇది 11 మినిట్స్ అయింది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర. Thank you for watching.